జై శ్రీరామ్. రామాయణంలోని యుద్ధకాండని విన్నా చదివినా ఆ శ్రీరాముని ఆశీస్సులతో మీరు చేపట్టిన ఏ కార్యంలోనైనా జయాన్ని పొందుతారు.
శ్రీమద్ రామాయణము యుద్ధకాండ 107వ భాగము. రామరావణ యుద్ధము ఘోరంగా క్రూరంగా సాగుతూ ఉంది. ఆ యుగములోనే అది ఒక గొప్ప యుద్ధము. ఒక పక్క రామరావణులు, మరొక పక్క వానరసేన రాక్షససేన ఘోరంగా పోరాడుతున్నారు. ఒక పక్క నర రాక్షసులు, మరొక పక్క వానర రాక్షసులు. రామరావణ యుద్ధం పాకాన పడింది. వానరులు రాక్షసులు యుద్ధం చేయడం మానేశారు. వారి వారి నాయకుల యుద్ధము చూస్తున్నారు. రాముడు మరియు రావణుడు ఎవరికి వారు తామే గెలుస్తామని అనుకుంటున్నారు. రావణుడు తన బాణములను రాముని రథమునకు కట్టిన ధ్వజము మీదికి ప్రయోగించాడు. కానీ రావణుడి బాణములు శక్తివంతమైన ఇంద్రుని రథమును తాకకుండానే కిందపడ్డాయి. దానికి ప్రతిగా రాముడు రావణుడి ధ్వజమునకు గురి చూసి కొట్టాడు. రాముని బాణము రావణుడి రథమునకు కట్టిన ధ్వజమును విరిచింది. ధ్వజము కింద పడిపోయింది. అది చూసిన రావణుడు రాముని మీద శరవర్షము కురిపించాడు. రాముని గుర్రములకు గురి చూసి కొట్టాడు. ఇంద్రుని రథమునకు కట్టిన ఆ అశ్వములు ఏమాత్రం తొణకలేదు, నిశ్చలంగా ఉన్నాయి. అది చూసిన రావణుడు కోపించి రాముని రథము మీద వాడి అయిన బాణములను ప్రయోగించాడు. రావణుడు తన మాయ చేత బాణములనే కాకుండా గదలను, పరిఘలను, చక్రములను, ముసలములను, శూలములను ప్రయోగిస్తున్నట్టు భ్రమ కల్పించాడు. రావణుడి మాయ వలన పెద్ద ధ్వని చేస్తూ ఆయుధములు మరియు బాణములు రాముని మీదికి వర్షంలాగా పడుతున్నాయి. రావణుడు రాముని వదిలి వానరసేన మీద మాయాయుద్ధము చేస్తున్నాడు. వేల కొలది బాణములు వర్షంలాగా పడుతున్నట్టు భ్రమ కల్పించాడు. ఆ రోజుడు రావణుడు చావో బ్రతుకో తేల్చుకోవాలని నిర్ణయించుకున్నాడు. రావణుడి ప్రయాస చూసి రాముడు నవ్వుకున్నాడు. ఆ మాయాయుద్ధము మర్మము ఎరిగినవాడు కాబట్టి రాముడు రావణుడి మాయాయుద్ధమునకు భయపడలేదు. రాముడు కూడా రావణుడి బాణములకు తగు రీతిలో సమాధానము చెప్పాడు. తన బాణములతో రావణుని కప్పేశాడు. రాముడు మరియు రావణుడు వేసుకున్న బాణములు గురి తప్పకుండా ఒక బాణముతో మరొక బాణము కొట్టుకుని కిందపడుతున్నాయి. వారి ఇద్దరూ రెండు చేతులతో బాణాలను సంధిస్తున్నారు. ఎడతెరిపి లేకుండా వర్షం కురిసినట్టు బాణములను వేసుకుంటున్నారు.
రావణుని గుర్రములను రాముడు కొడితే రావణుడు రాముని గుర్రములను కొట్టాడు. ఒకరు చేసిన పని మరొకరు చేస్తున్నారు, బదులుకు బదులు తీర్చుకుంటున్నారు. రాముడు తన రథము మీద ఉన్న ధ్వజమును కూల్చడం చూసిన రావణుడు కోపంతో రగిలిపోయాడు. రాముని మీద వాడి అయిన బాణాలను కురిపిస్తున్నాడు. వారి రథములు ఒకదాని చుట్టూ ఒకటి గుండ్రంగా తిరుగుతున్నాయి. ఒకదానికి ఒకటి ఎదురు పడుతున్నాయి. అంతలోనే పక్కకు తిరుగుతున్నాయి. ఒకరిని ఒకరు దెబ్బతీయాలని సాయశక్తులా ప్రయత్నిస్తున్నారు. కానీ సాధ్యం కావడం లేదు. ఒకరికి ఒకరు తీసిపోకుండా యుద్ధం చేస్తున్నారు. వారి రథములు ఎదురెదురుగా నిలబడి ఒకదానితో ఒకటి ఢీకొంటున్నాయి. రాముడు తన ధనుస్సు నుండి 4 వాడి అయిన బాణములతో రావణుని గుర్రములను కొట్టాడు. ఆ దెబ్బకు రావణుడి రథం వెనక్కు తగ్గింది. అది చూసిన రావణుడు రాముని రథాన్ని కూడా వెనక్కు నెట్టాడు. కానీ రాముడు ఏమాత్రం తొట్టుపడకుండా రావణుడితో యుద్ధం చేస్తున్నాడు. ఇలా కాదని రావణుడు మాతలి మీద వాడి అయిన బాణాలను ప్రయోగించాడు. కానీ ఆ బాణాలు మాతలికి తగలకుండానే కింద పడిపోయాయి. ఎప్పుడైతే రావణుడు మాతలి మీద బాణప్రయోగం చేశాడో రాముడు మండిపడ్డాడు. రాముడు రావణుని రథము మీద 1000 బాణాలను ప్రయోగించాడు. దానికి ప్రతిగా రావణుడు రాముని రథము మీద గదలను ముసలములను ప్రయోగించాడు. ఒకరి మీద ఒకరు ప్రయోగించుకును అస్త్రములతో లోకాలు తల్లడిల్లిపోతున్నాయి. ఇది చూసిన దేవతలు, గంధర్వులు, యక్షులు లోకాలకేమవుతుందోనని చింతిస్తున్నారు. ఋషులు, దేవతలు లోకముల శాంతి కొరకు స్వస్తివాచకములు పలుకుతున్నారు. కానీ రామరావణ యుద్ధం ఆగలేదు. ఇంతలో రాముడు ఒక వాడి అయిన బాణమును రావణుని కంఠమునకు గురిపెట్టి కొట్టాడు. రావణుడి తల కిరీటముతో సహా భూమి మీద పడింది. కానీ అంతలోనే రావణుడి శిరస్సు తెగిన చోట మరొక శిరస్సు పుట్టింది. రాముడు మరలా మరొక బాణంతో ఆ శిరస్సును కూడా తెగనరికాడు. ఆ స్థానంలో మరొక శిరస్సు పుట్టింది. ఈ ప్రకారంగా రాముడు రావణుడి శిరస్సులను తెగగొడుతుంటే అదే స్థానంలో శిరస్సులు మొలుస్తున్నాయి. ఆ ప్రకారంగా 100 సార్లు జరిగింది. రావణుడు యథాప్రకారము యుద్ధం చేస్తున్నాడు.
ఎన్నిసార్లు రావణుడి శిరస్సు ఛేదించినా రావణుడు చావకపోవడంతో రాముడు చింతాక్రాంతుడయ్యాడు. ఏ బాణాలతో మారీచుని, ఖరుడిని, దూషణుడిని, కబంధుని, విరాధుని, వాలిని మరియు సాలవృక్షములను ఛేదించానో ఆ బాణములు రావణుని పట్ల వృధా అవుతున్నాయి, కారణం తెలియడం లేదు అని ఆలోచిస్తూనే రావణుడి మీద బాణాలను వర్షంలా కురిపిస్తున్నాడు రాముడు. ఆ ప్రకారంగా రాముడికి రావణునికి మధ్య 7 రోజులు పగలు రాత్రి అనే విచక్షణ లేకుండా యుద్ధం జరిగింది. కానీ గెలుపు ఎవరిదో తెలియడం లేదు. శ్రీమద్ రామాయణము యుద్ధకాండ 107వ భాగము సంపూర్ణము. హరి ఓం తత్సత్.